నేను సుంకరు గురించి మాట్లాడుతున్నాను. ప్రార్థన. ఆకాశం కళ్ళతో ధైర్యం చాలా దూరంగా నిలబడ్డాడు. దేనికి దూరంగా నిలబడ్డాడు? కన్నులు పైకెత్తడానికి ఎంతో ధైర్యం చాలలేదు. దేవుడు కనబడుతున్నాడు ఆయనకి, దూరంగా నిలబడ్డాడు. ఓ నువ్వు పాపం చేసావా, ఇంత పని చేస్తావు, నేను పనిష్ చేస్తాను దేవుడు అనలేదు. నీతిమంతుడుగా బయటికి వెళ్ళాడని యేసు ప్రభు చెప్తున్నారు. పది ఇరవై ఏడు సామెతల గ్రంథం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము.
నా ఆచర యెహోవా భయభక్తి దీర్ఘాయువునకు కారణము. ఇప్పుడు చూడండి, దీర్ఘాయువు అంటే ఎక్కడి నుంచి కూడా రాదు అది. మనం మంచి ఆహారం భుజించవచ్చు, ఆరోగ్యకరమైనటువంటిది మనం తీసుకోవచ్చు. అయినప్పటికీ నీకు ఆయుష్ పెరుగుతున్న గ్యారంటీ ఏమీ లేదు. దీర్ఘాయువు అనేటువంటిది కేవలము దేవుడిస్తేనే కలిగి ఉంటాం. దేవుడిస్తా అంటున్నాడు. ఎలాగా? యెహోవా భయభక్తి కలిగి ఉంటా దీర్ఘాయువునకు కారణమవుతుంది. భక్తిహీనుల ఆయుష్, చూసారా, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోతుంది. దేవుని యొక్క భయం భక్తి ఉంటే నీకు ఆయుష్ అది పెంచుతుంది. అందుకని ఖచ్చితంగా దీన్ని నేను ప్రమోట్ చేస్తాను. చూద్దాం, చూడండి, సామెత గ్రంథంలో ఉండే పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలుగును.
సరే, భయపడేటువంటి వారికి ధైర్యం ఉంటుందంట. ధైర్యం, సో అందుకనే భయం వేరు, ధైర్యం వేరు. గమనించండి, నేను డైరెక్ట్ ఎగ్జామ్స్లోకి వెళ్ళిపోతాను. ఇంకో రెండు వాక్య బలనే కానీ చదివించిన ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళిపోతాను. చూడండి, ఇక్కడ అంటున్నాడు, యెహోవా భయభక్తులు కలిగి ఉంటా బహు ధైర్యం పుట్టొచ్చును. ఇప్పుడు చూడండి, భయము ధైర్యము ఏదైనా అసలు మ్యాచ్ అవ్వు మనకి. ఏదో ఒకటి ఉంటుంది అనుకుంటాం, ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు అనుకుంటాం. కానీ యెహోవా దేవుని యందు ఉండే భయము నీకు ధైర్యాన్ని ఇస్తుందంట. ఇప్పుడు చూడండి, మనం భయపడాల్సిన విషయాల్లో భయపడాలి, దేవుడు ధైర్యపరిచే విషయాల్లో మనం ధైర్యంగా ఉండాలి. దేవుడు అనేక సందర్భాల్లో భయపడకుడి అన్నాడు శిష్యులతో యేసుప్రభు చెప్పారు. అంటే ఆ విషయాల్లో కొన్ని విషయాలు మనం భయపడాల్సిన పని లేదు. అదే సమయంలో కొన్ని విషయాలు భయపడమనే దేవుడు కూడా చెప్తున్నాడు. ఎప్పుడు భయపడాలో తెలుసా? ఉదాహరణకి ఇప్పుడు నేను భయపడండి భయపడని చెప్తున్నప్పుడు ప్రతి భయము నీకు ఆత్మ నీకు బలపరిచేదని కాదు. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇక్కడ ధైర్యం పుట్టి అన్నప్పుడు ఒకసారి మనకి నెగిటివ్ రాంగ్ కైండ్ ఆఫ్ ఈ ధైర్యం, కాన్ఫిడెన్స్ ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు చూడండి, ఏదైనా తోటలో మనం చూస్తే ఆదాము పాపం చేశాడు, దేవుడు వద్దన్న దాన్ని తిన్నాడు. తినిన తర్వాత దేవుడు తినిన తర్వాత ఆ రోజున దేవుడు సాయంత్రం వేళ వచ్చాడు. ఆదాము ఆదాము అని పిలిచాడు. ఆదాము ఎక్కడ కనబడలేదు. ఆదాము అని ఎక్కడ అన్నాడు. ఏ ప్రభు, నేను కొన్నాను, నీ స్వరాన్ని విని నేను భయపడి దాక్కున్నాను. ఓ ఆదాము రా, నేను నేను అసలు భయపడకూడదని నేను చెప్తున్నాను కదా అనలేదు దేవుడు. ఇప్పుడు చూడండి, అక్కడ ఆదాము భయపడ్డాడు. ఆ భయం నిజంగా ఆదాముకు మేలు చేసింది.
నేను చెప్తున్నాను, నిజంగా ఆ భయం ఆదాముకు మేలు చేసింది. ఏ రకం మేలు చేసింది తెలుసా? అప్పటి వరకు ఏ స్టాండ్లో అయితే ఉన్నాడో ఆ స్టాండర్డ్ని కోల్పోయాడు అనే విషయము ఆదాము గ్రహించాడు. గ్రహించి భయపడ్డాడు. ఇప్పుడు ఏమంటే తెలుసా, అట్లీస్ట్ పాపం చేస్తే చేశాడు, అట్లీస్ట్ ఆ భయం ఆయనలో ఉంది. ఆ భయం ఆయనలో ఉంది కాబట్టి ఇప్పుడు దేవుడు వచ్చి పర్లేదు నువ్వు రా నేను చూస్తానని చెప్పేసి ఆయన సొంతగా తయారు చేసిన రెమెడీకి బదులుగా దేవుడు ఒక జంతువుని చంపి చర్మపు చొక్కాలు చేయించి ఇచ్చి రక్షణ అక్కడ కనపరిచాడు. ఇప్పుడు గమనించి, ఒకళ్ళు ఆదాము అలా రియాక్ట్ అవ్వకుండా పాపం చేసిన కూడా ఆదామును ఎక్కడనగానే అసలు ఏమాత్రం కొంచెం కూడా ఎక్స్ప్రెషన్స్ ఏమీ మారకుండా, అసలు ఏమీ మార్పే లేదన్నట్లుగా, అంతా బాగా ఉందన్నట్లుగా హ్యాపీగా నవ్వుతూ దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర నిలబడ్డాడు అనుకోండి, అది చాలా భయంకరమైనటువంటిది. మీకు తెలుసా విషయం? ఆదాము పాపం చేశాడు, దాన్ని దేవుడు సపోర్ట్ చేయట్లేదు. కానీ అట్లీస్ట్ పాపం చేసిన భయపడ్డాడు చూసారా? ఆ భయం అనేటువంటిది ఏం చెప్తుందంటే, ఆయన ఏం చెప్తాడంటే, నేను చేయకూడదు ఏదో నేను చేశాను కాబట్టి నీ దగ్గర నిలబడే స్థానం నాకు లేదమ్మా. ఇప్పుడు ఈ రోజుల్లో క్రిస్టియన్స్ ఎలా ఉంది తెలుసా? మనం తప్పు చేస్తూ కూడా దేవుని దగ్గర ధైర్యం వచ్చి నిలబడుతున్నాం. ఇప్పుడు చెప్పండి, ఇది ఆదాము చేసిన పాపం అంటే భయంకరమైనటువంటిది నేను అంటాను. నేను తప్పు చేసిన తర్వాత కూడా నేను హ్యాపీగా దేవుని దగ్గరకు వచ్చేసి అసలు ఏమి జలంటగానే కూర్చొని అంత బాగుందంటే ప్రభు బలలో నేను పాల్గొని అంత బాగుందంటే సాక్ష్యం చెప్తూ అంత బాగుందంటగా ప్రార్థన చేస్తున్నానంటే అది యాక్చువల్గా అది మంచి ఆత్మస్థితి కాదు, అది హృదయ కాఠిన్యాన్ని బయలుపరుస్తుంది. మీరు తప్పు చేసినప్పుడు నిజంగానే భయపడండి. తప్పు చేసినప్పుడు నువ్వు భయపడాలనే దేవుడు చూస్తున్నాడు. భయపడి నువ్వేం నువ్వేం గ్రహించాలంటే, నీ దేవుని దగ్గర ఇలా అర్హత నాకు లేదన్న విషయం నువ్వు గ్రహించాలి. అప్పుడు దేవుడు అంటాడంటే, పర్లేదు నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నేను నిన్ను క్షమిస్తాను. అందుకే అంతకుముందు చెప్పాను చూసారా, దేవుడు ఎవరిని క్షమిస్తాడో తెలుసా? ఎవరైతే ఒప్పుకుంటారో వారినే దేవుడు క్షమిస్తాడు. ఒప్పుకున్న వారిని దేవుడు క్షమించాడు. అందుకని ఎప్పుడు ఒప్పుకుంటావంటే, నువ్వు తప్పు జరిగిన విషయాన్ని నువ్వు అది క్రియలతో నువ్వు ఒప్పుకున్నప్పుడే, నీ క్రియల్లో కనపరిచినప్పుడే నువ్వు ఒప్పుకుంటావు. ఒప్పుకున్నప్పుడే దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమిస్తేనే దాన్ని మర్చిపోతాడు. తూర్పుకి పడమటికి ఎంత దూరం అంత దూరం చేస్తాడు. నువ్వు దాన్ని ఒప్పుకోకుండా అలాగ ఏం చేయాలని కంటిన్యూ అయితే అది ఇంకా నువ్వు నీకు దేవునికి మధ్యన దేవుని కళ్ళెదుటినేది అలాగున్నే ఉంటుంది. నేను తప్పు చేస్తే నువ్వు భయపడవు. అప్పుడు దేవుడు వచ్చి నీకు దాని తగ్గ సొల్యూషన్ ఇచ్చి నేను మరలా దాని దగ్గరికి చేర్చుకుంటాడు. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు చూసారా, ఆయన దేవుని దగ్గరకు వచ్చి ఆ తండ్రి దగ్గరకు వచ్చి, డాడీ నేను వస్తే ఆస్తందా పోయింది, ఏం పర్వాలేదు నేను కొడుకునే కదా అన్నాడు అనుకోండి, అది సరైన రియాక్షన్ కానే కాదు. సరైన రియాక్షన్ ఏంటి తెలుసా? తప్పు చేస్తాడు వచ్చేమన్నాడు తెలుసా, నేను కొడుకు ఉండే అర్హత నాకు లేదు, నీ పని వాళ్ళు ఒకటిగా నన్ను పెట్టుకో.
అలాంటి వారిని దేవుడు మళ్ళీ హెచ్చిస్తాడు. ఇప్పుడు ఎందుకంటే చూడండి, చాలామంది చర్చిలకు వచ్చినప్పుడు హక్కుగా పరిగణిస్తారు. పాటలు పాడే హక్కు నాకు ఉందండి, నాకు టాలెంట్ ఉందండి, నాకు వాక్యం చెప్పే టాలెంట్ నాకు ఉందండి, నాకు చేసే టాలెంట్ నాకు ఉందండి, నేను దీనికి క్వాలిఫైడ్ పర్సన్ని. ఎప్పుడైతే నేను క్వాలిఫైడ్ పర్సన్ దేవుని దగ్గరకు వచ్చిన అనుకున్నావో, నీకు యాక్చువల్గా నువ్వు నిలబడే అర్హత నీకు లేదని అర్థం. నేను బేసిక్గా ఎలాంటి వారిని ఇష్టపడతానని ప్రమోట్ చేయడానికి ఇష్టపడతానంటే, నాకు అర్హత లేదని అనే వాళ్ళని నేను ప్రమోట్ చేయడానికి ఇష్టపడతాను నేను. ఎందుకంటే అర్హత లేదు అని తెలిసినటువంటి వాడికి తీసుకొచ్చి నిలబెట్టావు అనుకోండి, దీని వాల్యూ ఏంటో వాడికి తెలుసు కనుక దీన్ని కాపాడుకుంటాడు. నేను దీన్ని క్వాలిఫైడ్, నాకు అర్హత, నాకు ఎందుకు ఊరు అనుకుంటే కనుక నువ్వు ఇష్టపడి, ఎందుకంటే క్వాలిఫైడ్ అనుకున్నప్పుడు నువ్వు దీన్ని తృణీకరిస్తావు. ఎందుకంటే దీనికంటే నేను గొప్ప అనుకుంటావు, తృణీకరిస్తావు. కాబట్టి దేవుని దగ్గరకు వస్తే ఎప్పుడు ఎవరిని కూడా మనం క్వాలిఫైడ్గా ఏది కూడా చూడకూడదు. అఫ్కోర్స్ దేవుని తలంతలు వచ్చు, కానీ ఎవరు కూడా నేను క్వాలిఫైడ్ కాబట్టి, నేను అర్హుని కాబట్టి నాకు ఇది చేయాలి, చేతిరాలి అనడానికి వీలు లేదు. అది మంచి దేవుని యొక్క భయం భక్తి కలిగినటువంటి వారి యొక్క లక్షణం అది. దేవుని దగ్గరకు వచ్చాక ఏది డిమాండ్ చేయడం వీలు లేదు. చర్చిలోకి వచ్చి డిమాండ్ చేయొద్దు, అది మనకు మంచిది కాదు. అది దేవుని యొక్క భయం కలిగిన అలా డిమాండ్ చేయరు, వెయిట్ చేస్తారు. దేవుని చేత దేని మనసు కలిగి ఉండవు. టైం వచ్చినప్పుడు నిజంగా నువ్వు సంఘంలో లేదా ఇంకెక్కడైనా వాడబడాలనుకున్నప్పుడు దాన్ని ఎలాగో నీలో ఉన్నటువంటి దాన్ని బయట తీసుకురావాలో దేవుడు దాన్ని తీసుకొని వస్తాడు. పది మంది గుర్తిస్తారు, ఈయన పని చేస్తే బాగుంటుంది అంటారు. ఆటోమేటిక్గా అలాగున్నాయి కదా వస్తుంది. నేను చేయగలంటే నాకు ఉండే నాకు ఉండే నేను అడగటం కాదు. అది నిజంగా టాలెంట్ దేవుడే ఇచ్చి దేవుడే వాడుకోవడానికే వాడపడడానికి దేవుడు ఇస్తే దేవుడు దాన్ని ఖచ్చితంగా అలా దాచి ఉంచాడు. ఏదో టైం వచ్చిన బయటపరుస్తాడు. రాజుగా దేవుడు దావీదును అభిషేకించాడు. అతనికి ఎంత గొప్ప అభిషేకం దేవుడు పెట్టాడు, ఎంత పరాక్రమం ఆయనగా రాజు ఉండే క్వాలిటీస్ ఏవేవో దావీదులు ఉన్నాయో వాటన్నిటినీ గొర్రె పిల్లని సింహం నోట్లో రక్షించడం ద్వారానే దేవుడు బయలుపరిచాడు. ఆయనకు పరాక్రమం అడవిలో ఉన్నప్పుడు కాదు, అది ఆటోమేటిక్ టైం వచ్చినప్పుడు గొలియాత్ దగ్గర, ఇజ్రాయెల్ ప్రజలందరి దగ్గర దేవుడు దాన్ని బయటికి తీసుకొని వచ్చాడు. అందుకంటే వెయిట్ చేయాలి మనం. టైం వచ్చే వరకు వెయిట్ చేస్తే నిజంగా మనలో ఏదైనా ఉంటే దేవుని చిత్తం అయితే అది దేవుడు అలాగ ఆ ఫీల్డ్లో మనల్ని వాడుకోవాలనుకున్నప్పుడు నిజంగా నువ్వు ఉంటే దేవుడు ఏదో సందర్భం వచ్చిన దేవుడు దాన్ని బయట తీసుకొస్తాడు, పది మంది కనపరుస్తారు, అప్పుడు అందరూ స్తుతిస్తారు. సౌలు వెయ్యి మందిని దావీదు ఆటోమేటిక్గా అప్పుడు గుర్తిస్తారు ప్రజలు. ఆ టైం వరకు దేవుని చేత దీన మనసు కలిగిన. అందుకని వచ్చి నేను అనుకున్నాను ఎప్పుడు దేవుని దగ్గర నేను క్వాలిఫైడ్ నన్ను వీల్లేదు. ఆదాము ఆరు అన్నాడు, ప్రభువా నేను భయపడ్డాను, తప్పు చేశాను, నేను దాక్కుంటున్నాను నేను దాక్కుంటున్నాను అన్నాడు కాబట్టి దేవుడు ఆదాముని ఖండించలేదంటాను నేనైతే. అదే కనుక చూడండి, సమూయేలు సౌలు దగ్గరకు వచ్చాడు, నాకు వినబడుతుంది ఏంటి అన్నాడు. అంత మామూలు అదేదో ఏదో దేవుని కోసం తీసుకోవచ్చు, క్యాజువల్గా చాలా క్యాజువల్గా తీసుకున్నాడు. అక్కడ ఆజ్ఞ అతిక్రమించాడు. కానీ అట్లీస్ట్ ఆదాము రియాక్ట్ అయినట్టుగా కూడా సౌలు రియాక్ట్ అవ్వలేదు. చూసారా? అందుకే మన రియాక్షన్ చాలా విషయాలు నే చెప్తుంది. అందుకే మీరు ఇచ్చే రియాక్షన్స్ చాలా ప్రాముఖ్యం. మీ రియాక్షన్స్ నేను చాలా జాగ్రత్తగా గమనిస్తాను. ఎందుకంటే అవి మీరు నోటితో చెప్పనన్ని కొన్ని చాలా విషయాలు మీ రియాక్షన్సే చెప్తూ ఉంటాయి.
కాబట్టి చాలా ప్రాముఖ్యం. ఇక్కడ మనం దేవుని విషయాలు ఎలా రియాక్ట్ అవుతాం చాలా ప్రాముఖ్యం. దేవుడు అంటున్నాడు, నేను నేర్పుతాను అంటున్నాడు. మనం చూద్దాం చూడండి, ఇందాక మనం ఏం చదువుకున్నాం, పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరు వచనం. యోవందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టించును. సార్, దేవుని యొక్క భయం అనేది ధైర్యం ఇస్తుందంట. చూసారు? కాబట్టి పూర్తిగా భయపడడం కాదు, ఈ ఈ భయము నీకు వేరే విషయాల ధైర్యాన్ని ఇస్తుంది. అందుకనే చూడండి, నేరుగా మన ఎగ్జాంపుల్ వెళ్తే ఆదాము పాపం చేసినప్పుడు ఆయన భయపడ్డాడు. ఆ భయపడడం కరెక్ట్, తప్పు చేశాడు కాబట్టి భయపడ్డాడు. భయపడ్డాడు కాబట్టి దేవుడు ఏమనకుండా సపోర్ట్ చేసి హెల్ప్ చేశాడు. తప్పైన కుమారుడు నాకు అర్హత లేదు అనుకున్నాడు. నేను నీ పక్కన నిలబడే అర్హత నాకు లేదు, పనుల్లో ఒకడే పెట్టుకో అన్నాడు. అందుకని తండ్రి తీసుకెళ్ళి మరలా అదే స్థితిని ఇచ్చాడు. తప్పు చేశాడు, పాడు చేశాడు, పోగొట్టుకున్నాడు. అయినా సరే మరలా దేవుడు తీసుకెళ్ళి అక్కడికే ఇచ్చాడు. ఎందుకంటే నేను దీనికి అర్హును కాదు, నేను నేను పాడు చేసుకునే అర్హును కాదు అన్నాడు కాబట్టి దేవుడు తీసుకెళ్ళి మరలా అక్కడ తెచ్చాడు. కాబట్టి అక్కడ చూడ, అక్కడ వాళ్ళలా ఫీల్ అయ్యారు. ఆ భయం ఉండాలి. నువ్వు తప్పు చేసినప్పుడు నువ్వు భయపడాలి. నువ్వు సంఘానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు సంఘానికి భయపడాలి. దేవుని వ్యతిరేకంగా ఉన్నప్పుడు నువ్వు దేవుని ఖచ్చితంగా భయపడాలి. దేవుని ఫేస్ చేయలేని పొజిషన్లో ఉంటేనే అట్లీస్ట్ నువ్వు తప్పు చేసావేమో కానీ కొంతవరకు నువ్వు ఆత్మ సంబంధం కరెక్ట్గా ఉన్నావని అర్థం. అందుకే ఒక చూడండి, ఒక బిలీవర్ తప్పు చేసి దేవుని దగ్గరకు వచ్చి, అయ్యో నేను తప్పు చేశాను ప్రభు, నేను పాపిని అంటే దేవుడు అంటే తెలుసా, లేదు నువ్వు ఒప్పుకున్నావు కానీ నేను నీతిమంతుడిగా చేశాను. నువ్వు పాపము చేసావు, మంచిదిగా చేసావు, కానీ పాపం చేశాను ఒప్పుకున్నావు చూసావా, ఆ ఒప్పుకున్న ఆ ఒప్పుదల ఏం చెప్తుందంటే నువ్వు ఆకాశం వైపు కళ్ళెత్తని ధైర్యం చాలదు చూసావా, ఆ ఆ భయం ఏం చెప్తుందంటే నువ్వు ఇంకా నువ్వు నువ్వు నా కుమారుడివే అని చెప్తుంది. దోత్నా నేను శంకర్ గురించి మాట్లాడుతున్నాను, ప్రార్థన. ఆకాశం కళ్ళెత్త ధైర్యం చాలదంటే దూరంగా నిలబడ్డాడు. దేనికి దూరంగా నిలబడ్డాడు? కన్నులు పైకెత్తడానికి ఎంతో ధైర్యం చాలలేదు. ఆయన దేవుడు కనబడుతున్నాడు, ఆయనకి దూరంగా నిలబడ్డాడు. ఓ నువ్వు పాపం చేసావా, ఇంత పని చేసావు, నువ్వు ఎంత పని చేసావు, నేను పనిష్ చేస్తాను దేవుడు అనలేదు. నీతిమంతుడిగా బయటికి వెళ్ళాడని యేసు ప్రభు చెప్తున్నారు. చూసారా, ఇదేంటంటే ఇది ధైర్యం ఇస్తుంది. ఈ భయం, అయ్యో ప్రభువా నేను పాపం చేశాను కాబట్టి నేను ఆకాశంలో కళ్ళు ఎత్తన ధైర్యం చాలలేదు అన్నప్పుడు దాని పర్లేదు నువ్వు ధైర్యంగా ఉండని ధైర్యాన్ని ఇచ్చి దేవుడు బయటికి పంపిస్తున్నాడు. అందుకనే ఈ భయము నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. చూసారా, అందరినీ మనం తప్పు చేసి కూడా చాలా ఈజీగా క్యాజువల్ వచ్చేసి ఫేస్ చేయగలుగుతున్నామంటే యాక్చువల్ నువ్వు దేవునితో కనెక్షన్లో ఉన్నావో లేదో కూడా డౌటే. ఎందుకంటే దేవునిలో కనెక్షన్లో ఉన్నటువంటి వారు, దేవునితో ఇంకోనూ సంబంధంలో ఉన్నటువంటి వారు, దేవుని కింద ఉండేటువంటి వారు పాపం చేయని బైబిల్ చెప్ప చేసినా సరే వాళ్ళు వెంటనే భయపడతారు, మారు మనసు పొందుతారు. దేవుడు మరలా వాళ్ళని కడిగి పవిత్రులుగా చేస్తాడు. ఒకవేళ నేను నేను తప్పు చేసి నేను అందరూ కంటిన్యూ అవుతూ అంత క్యాజువల్ ఉన్నానంటే నేను యాక్చువల్గా బహుశా దేవునికి పూర్తి నేను దూరం అయిపోయే ఉండాలి. ఎందుకంటే నేను దేవునికి దగ్గర ఉండుంటే అది నన్ను ఏం కన్విన్స్ చేస్తుందంటే నేను తప్పు చేశాను అని నాకు ధైర్యాన్ని ఇవ్వదు. అది అయినప్పటికీ కూడా దేవుని దగ్గర రాకుండా నన్ను ఆపదు. ఆ సుంకరి భయపడ్డాడు, కానీ ఆల్రెడీ ఎందుకంటే చర్చకు రావడం అనొచ్చు. కానీ ఈ దేవుని యొక్క భయం ఏం చేస్తుందంటే నిన్ను దూరంగా వెడలిపోయినట్లే చేయదు. ఇది నీకు భయం ఉంటుంది, అమ్మో ఇది నిజంగా ఇది పరిశుద్ధ స్థలము, నేను ఇది దేవుడు నిజంగా ఉన్నటువంటి స్థలము, ఇది నేను చూడలేకపోయాను, నేను గ్రహించలేకపోయాను అన్నాడు యాకోబు. ఈ స్థలం ఎంతో భయంకరం అన్నాడు, అది నాకు తెలియలేదు ఇప్పటివరకు అన్నాడు. యాకోబు పడుకున్నాడు చూడండి, బైబిల్లో చూపించాలి కానీ మీకు చూపించాలి టైం లేదు కాబట్టి. అలా అన్నకు భయపడి పారిపోతున్నాడు, దూరంగా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడో అడవులు ఎక్కడో చీకట్లో రాయినే తలగడగా చేస్తున్నాడు. మరి రాయి తలగడగా ఎలాగ మారుతుందో తెలియదు. అంత ఇదిగా ఉన్నాడు, అంత డిప్రెషన్ ఉన్నాడు. రాయిని తల చేసుకుని పడుకున్నప్పుడు కల వచ్చింది. కూర్చోండి, అది జస్ట్ కల కాదు, అది అది కలలోనే రియాలిటీ అందులో. చూడండి, నిజంగా ఒకసారి అలాంటి కళలు మనకు కూడా వస్తాయి. అందుకని కళను తక్కువ అంచనా వేయద్దు. అది కళ అనుకుంటాం. అప్పుడు యాకోబు నాకు భలే కల వచ్చింది అనలేదు. ఏమన్నా తెలుసా, ఒర్రే ఇది నిజంగా దేవుడు ఉన్నటువంటి స్థలము, ఇది ఎంతో భయంకరం, అది నాకు తెలియలేదు అంటున్నాడు. అంటే ఈయన అక్కడ లేకముందు ఆ విషయాన్ని గ్రహించకముందే దేవుడు దేవుడు అక్కడ ఉన్నాడనే విషయాన్ని ఆయన గ్రహించాడు. గ్రహించాడు, అబ్బా బ్రహ్మ నాకు భలే హ్యాపీగా ఉందని అనలేదు ఆయన, ఇది ఎంతో భయంకరం అన్నాడు. గమనించండి, దేవుని యొక్క భయం కలిగినటువంటి వారు ఎలా రియాక్ట్ అవుతారో, దేవుని సన్నిధి అనుభవించిన వారు ఎలా రియాక్ట్ అవుతారో చెప్తున్నాను. ఇది ఎంతో భయంకరం అన్నాడు. అయితే భయంకరం మరి పారిపోరు కదా దూరంగా అంటే ఏమంటే తెలుసా, అక్కడ అక్కడ దేవునితో తీర్మానం చేసుకొని నిబంధన చేసుకొని అంటే, ప్రభువా ఇగో నేను ఎలా వచ్చాను, ఎలా పారిపోతున్నాను, నేను నేను నిజంగా నేను మళ్ళీ తిరిగి వచ్చాను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే ఈ ప్లేసు నేను దేవాలయాన్ని కడతాను. ఏ ప్లేస్ అయితే ఇది భయంకరం అన్నాడో అక్కడ మరలా రావాలని కష్టపడ్డాడు ఈ వ్యక్తి. అర్థమైందా? ఇది భయంకరం కాదు, అమ్మో నేను ఉన్నాను పారిపోతానని అంటలేదు. చర్చ్ భయంకరం అండి బాబు నేను పారిపోతాను అంటలేదు. అమ్మో ఆ చర్చిలో అననీయ సఫరాలు చనిపోయారండి బాబు మేము చర్చికి వెళ్ళమండి అనలేదు అక్కడ వాళ్ళు. వీళ్ళు చనిపోయిన తర్వాత ఇంకా సంఘం విస్తరించిందంట. అంటే భయం అంటే ఒక బిలీవర్స్ కి సంఘానికి ఎంత మేలు చేస్తుందో ఆలోచించండి. ఈ స్థలం ఎంతో భయంకరం అన్నాడు యాకోబు. ఆయన ఇప్పుడు ఏమన్నాడు తెలుసా, ప్రభువా నేను మరలా నన్ను కనుక నువ్వు ఆశీర్వదిస్తే నేను తిరిగి వచ్చినప్పుడు నీకు పదో వంతు ఇస్తాను, అది మాత్రం కాగానే ఇది పరిశుద్ధ స్థలం కాబట్టి ఇక్కడ నేను దేవాలయాన్ని కట్టిస్తాను, మరలా నేను ఇక్కడికి వస్తాను, ఇక్కడ ఆగుతాను, ఈ ప్లేస్ ఇప్పుడు ఏ వాల్యూ అయితే ఇచ్చానో ఈ స్పాట్కి మరలా వస్తాను, ఇది నన్ను భయపడదైనప్పుడు కూడా ఇది నన్ను ఆకర్షించేది, నాకు బలాన్ని ఇచ్చేది, ఈ భయము నాకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి కాబట్టి ఇక్కడ ఎందుకో మందిరాన్ని కడతాను. నేను మరలా ఇక్కడికి వస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను, నేను మరలా ఇక్కడికి వస్తాను, ఈ ప్లేస్ యొక్క వాల్యూ నాకు తెలుసు, ఈ భయము నాకు ఎంత మేలు చేస్తుందో నాకు తెలుసు, ఈ భయము నేను ఎంత ధైర్యంగా నేను అక్కడ వెళ్ళగలను, ఎంత ధైర్యం ఇస్తుందో అది నాకు తెలుసు. చూసారా, ఈ భయము యాకోబుకి ధైర్యాన్ని ఇచ్చింది. అందుకంటే తెలుసా, ప్రాణాలు కాపాడుకుని వెళ్తున్నాడు, కానీ అంటున్నాడు మరలా నేను రిటర్ను వస్తాను. ఇప్పుడు భయం చేస్తే ఇక్కడ భయం లేకుండా పోయింది, మరలా నేను మా అన్న దగ్గర కూడా నేను వెళ్తాను, ఆ ధైర్యం కూడా ఇచ్చింది. ఈ భయం, యెహోవా భయము ధైర్యాన్ని పుట్టిస్తుంది. చూసారా, అబ్రహాము కూడా భయం ఏం చేసింది చెప్తున్నాను, మన క్రియలు ఎలా కనపరుస్తాం చెప్తున్నాను. దేవుడు వచ్చి అబ్రహాం అన్నాడు, నీకు ఏకైక కుమారుని, నువ్వు ఎంతగానో, దేవుడు అసలు వివరిస్తాడు, నువ్వు ఎంతగానో ప్రేమించిన ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. ఏంటి ప్రభా నాకు సరిగ్గా వినపడలేదు మళ్ళా చెప్పు అన్నాడా? ఇలాంటి ఒకసారి మనం సరిగ్గా వినపడం. కానీ ఇక్కడ అబ్రహాము దేవుడు చెప్పిన తర్వాత బైబిల్ చెప్తుంటే ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే లేచాడు. జాగ్రత్తగానండి, ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే లేచాడు. లేచి బయలుదేరి వెళ్ళాడు. ఉదయాన్నే ఎందుకు లేచాడండి? ఈయన వెళ్ళేదేమన్నా సంతోషాన్ని ఇచ్చేదా? ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే నేను నీకు రెండో కొడుకుని ఇస్తానని దేవుడు అని చెప్పాడా? లేదే, ఉన్న కొడుకుని కాస్త నేను తీసుకుంటానన్నాడు. మరి ఉన్నది కాస్త నష్టపోతున్నాడు, ఎందుకంత ఆతృత పడుతున్నాడు అబ్రహాం? ఉదయాన్నే లేచి ఏం ఇంకొక కొన్ని రోజులు ఆగచ్చు కదా, నిజంగా దేవుడో కాదో నేను టెస్ట్ చేసుకుంటాను, దేవుడు ప్రామిస్ చేశాడు, బహుశా ఎవడో సాతానులాగా ఉన్నాడు, నన్ను ప్రేరేపిస్తున్నాడు, నా దగ్గర ఉన్న కుమారుని లాక్కోవాలనుకుంటున్నాడు అని, దీని ఇంకా నేను కొంతకాలం వెయిట్ చేస్తాను, పరీక్షిస్తాను, ఇది ఎంతవరకు కరెక్ట్ నేను చూస్తాను, టైం వచ్చినప్పుడు నేను లోబడతాను, టైం వచ్చినప్పుడు ఇస్తాను అన్నాడా? గమనించండి, ఈరోజు చాలా మంది మాట్లాడతారు, టైం వస్తే వాళ్ళే వస్తారు అంటారు. నేను అసలు ఆ మాట ఒప్పుకోను. టైం వస్తే వాళ్ళే వస్తారు అనేది కరెక్ట్గానే కాదు. నేను టైం వచ్చిన లోబడతాను, నేను టైం వచ్చిన ఇస్సాకుని సమర్పించుకుంటాను అనలేదు. నెక్స్ట్ డేనే ఉదయాన్నే లేచిన బయట చెప్తుంది, అన్నీ రెడీ చేసుకున్నాడు. కత్తి మర్చిపోయి వచ్చి మళ్ళా నేను ఇంకో త్రీ డేస్ జర్నీ చేసి వెనక్కి రావచ్చు, డిలే చేయడానికి, ఈ లోపు దేవుడు అని మనసు మార్చుకుంటాడేమో. కానీ ఆ అరేంజ్మెంట్స్ అన్ని చాలా క్విక్గా చేసుకున్నాడు. టకటక కత్తి పట్టుకున్నాడు, టకటక అన్ని తీసుకున్నాడు, బయలుదేరి వెళ్ళాడు. ఆ కట్టేశాడు. జస్ట్ ఒకసారి ఊహించుకోండి, దేవునికి దహన బలిగా కుమారుని ఇస్తున్నాడు, ఏకైక కుమారుని, వాగ్దాన పుత్రుడిని బలిస్తూ చేతుల కాళ్ళు కట్టేశాడు. ఇంకేం లేదు, ఇంక నరికేయాలి అంతే, ఇస్సాకు నరికేయాలి. చేయి కూడా పైకెత్తేసాడు. అంటే ఇంకొక వన్ సెకండ్లో తనకు ఇప్పటివరకు ఉన్నటువంటి కుమారుడు ఇంకా కుమారుడు కాకుండా పోతాడు. ఇంకొక ఇంకో వన్ సెకండ్ టూ సెకండ్స్ అయిపోతే అది ఊహించుకుంటే ఇంకా నా కొడుకు లేడు, నాకు వారసుడు లేడు. అది అసలు అబ్రహాము సిచ్యువేషన్ చెప్తుంది. చేయత్రు కానీ వెంటనే దేవుడు చాపాడు. అబ్రహాం అబ్రహాం రెండుసార్లు అన్నాడు. ఒకసారి ఆలోచిస్తే దేవుడు ఎందుకని రెండుసార్లు అన్నాడు అని అంటే, బహుశా అబ్రహాముతో ఒక్కసారి కనుక దేవుడు అని ఉంటే, బహుశా అబ్రహాము అది సరిగ్గా అనుకుంటే బహుశా పాటికి ఇన్ని. ఇప్పుడు మనం దేవుడు మనలో మంచి పని చేయమంటే దానికి పదిసార్లు దేవునితో చెప్పించుకుంటాం. ఓ మంచి పని చేయండి అని నేను చెప్తే దాన్ని పదిసార్లు చెప్పించుకుంటాం, మంచిది కదా. అబ్రహాం వెంటనే లోపడ్డాడు కాబట్టి ఉదయం చేయెత్తేసి నరికడానికి. అప్పుడు దేవుడు ఆపి అందం మాట్లాడు, ఇవన్నీ చెప్పిన అంటాడు, దీనిని బట్టి నీవు నాకు భయపడవాడు అని నేను.
దేన్ని బట్టో తెలుసా? దేన్ని బట్టో తెలుసా? దీన్ని బట్టి. దేన్ని బట్టి? నువ్వెంతగా నాకు లోబడ్డావంటే నీ కుమారుని చంపమన్నా నువ్వు చంపడానికి నువ్వు రెడీ అయ్యావు. నువ్వు అసలు వెనకాడలేదు. నువ్వు నీకేక కుమారుని ఎంతగానో నువ్వెంతో ఫ్యూచర్ ఆయనలో చూస్తున్నావు. అలాంటి వ్యక్తిని నేను చంపమంటే నువ్వు వెనుకంజ వేయకుండా ఏమాత్రం సందేహించకుండా నువ్వు నాకు లోబడ్డావు. నేను చెప్పింది నువ్వు ఇమ్మీడియట్గా లోబడ్డావు. ఇమ్మీడియట్ ఒబీడియన్స్ అక్కడ ఇచ్చాడు కనుక అంటున్నాడు, దీనిని బట్టి నువ్వు నాకు భయపడవాడవని నాకు తెలుస్తుంది. నేనేమంటాను తెలుసా? చాలామంది క్రిస్టియన్స్ దేవుడు ఎలాగ టెస్ట్ చేస్తాడు. ఆ రోజు అబ్రహామును టెస్ట్ చేస్తున్నాడు, దేవుడు ఈరోజు టెస్ట్ చేయడా? ఈరోజు అంటాడు, నువ్వు ఇది చేయి, అది చేయి, నువ్వు ఇలాగుండు, నువ్వు అలాగుండు అంటాడు. నిజంగా ఒకసారి కొన్ని కొన్ని దేవుడు చెప్పేటువంటి కొన్ని నిజంగా ఇస్సాకు లాంటి వాళ్ళని దూరం చేయడానికి కాదు, జస్ట్ చెప్తాడు చెప్తాడు కానీ నువ్వు ఆ టైంకి వచ్చినప్పుడు నిన్ను నువ్వు అది నిజంగా చేస్తావని దేవుడు తెలిసినప్పుడు జస్ట్ ఆపేస్తాడు. ఆపేసి మంచి సాక్ష్యాన్ని గురించి దేవుడు చెప్తాడు. దేవుడు కొన్ని చేయమంటాడు, కానీ నిజంగా నిన్ను దూరం చేయడానికి కాదు. ఆ లాస్ట్ నుండి వచ్చాడు దేవుడు అది ఆఫ్ చేస్తాడు. అబ్రహాం అబ్రహాం ముందు ఎందుకంటే చేయమన్నా మళ్ళీ ఎందుకంటే ఆపడం అనొచ్చు మీరు. ఎందుకంటే చేయమన్నా మళ్ళీ ఎందుకంటే ఆపడం? దేవుడు చేయమంది నాపడం నుంచి కాదు, నీలో ఉన్న విషయాన్ని బయటికి. అలాగే దేవుడు మనలో కొన్ని చాలా అంటాడు. నువ్వు ఎంతగా ప్రేమిస్తావో దేవుడు తెలుసుకోవాలని నీకు టెస్ట్ పెడతాడు. నువ్వు ఎంతగా ఓర్పు ఉందో నీకు దేవుడు టెస్ట్ పెడతాడు. నువ్వు ఎంతగా సంఘాన్ని ప్రేమిస్తావో దేవుడు టెస్ట్ పెడతాడు. నువ్వు కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో దేవుడు నీకు పరీక్షిస్తాడు. నువ్వెంత ఆత్మ సంబంధితున్నావో దేవుడు నీకు టెస్ట్ పెడతాడు. నువ్వు నిజంగా నిజంగా దేవునికి లోబడాలని ఆ అల్టిమేట్ ఆ లాస్ట్ స్టెప్ వరకు నువ్వు వెళ్తే ఫస్ట్ దేవుడు ఆఫ్ చేయమని చెప్తాడు. దేవునికి భయపడబడి ఎలా తెలిసింది తెలుసా? దీనిని బట్టి మీరు బైబిల్లో ఉన్న నాకు వర్డ్ ఖచ్చితంగా ఉంది, దీనిని బట్టి నువ్వు నాకు భయపడవాడు అని నాకు తెలుస్తుంది. మరి దేనిని బట్టి దేవుడు ఈ రోజుల్లో పరీక్షిస్తున్నాడు మనకి? నిజంగా మనం దేవునికి ఎంతగా భయపడతాడంటే దేవుడు ఎలా తెలుసుకుంటాడో తెలుసా? దీనిని బట్టి. దేన్ని బట్టి? నీ క్రియలను బట్టి. నీ క్రియలను బట్టి. నేను పాపం చేయకుండా ఉన్నానంటే దేవుని యొక్క భయం నాకు ఉంది కాబట్టి. చేసే ఛాన్స్ రావచ్చు, కానీ నేను చేయట్లేదు అనుకోండి, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేన్ని బట్టి నువ్వు నాకు భయపడతాను నాకు తెలుసు. రాజీ పడకుండా జీవించామనుకోండి, అది అది కంప్లీట్ అయిన దేవుడు అంటే తెలుసా, దీన్ని బట్టి నువ్వు నాకు భయపడవాడు నాకు తెలుసు అని నన్ను అల్టిమేట్ లెవెల్లో దేవునికి లోబడాలంటాను. అందుకని దీనిని బట్టి నువ్వు నాకు భయపడవని నాకు తెలుస్తుంది. దేవుని యొక్క భయం పవిత్రమైనటువంటిది, ఇది బహుధైర్యాన్ని పుట్టించేది, కాన్ఫిడెన్స్. చర్చకు వచ్చిన మీరు జాగ్రత్త ఉండాలంటాను నేను. మీరు రక్షణ పడ్డారు కూడా మీరు జాగ్రత్త ఉండాలంటాను. ఎందుకంటే ఆ డివిజన్ దేవుడే పెట్టాడు. మీరు వారి వలె ఉండకుడి అన్నాడు, ఎవరిలాగా అన్యులాగా ఉండొద్దు అన్నాడు. అందుకే ఎప్పుడు మిమ్మల్ని అన్యులతో కంపేర్ చేస్తాను. మీరు కొన్ని క్రియలు చేసినప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏంటి అంటాను. ఎందుకంటే ఖచ్చితంగా ఆ డిస్టింక్షన్ ఖచ్చితంగా ఉండాలి బిలీవర్స్గా.
అన్ని విషయాలు. కాబట్టి అన్నీ ఉంటారు చూడండి, వాళ్ళు దేవుని భయపడుతుంటారు, కానీ వాళ్ళు అన్నీ చేస్తారు. వాళ్ళు ఒక మోరల్గా కూడా ఒక మామూలు వ్యక్తి కూడా అసహించుకుని చాలా కార్యాలు వాళ్ళు చేస్తారు. మనం దాన్ని అసహించుకుంటాం, అది తప్పు అంటాం, పాపం అంటాం. కానీ దేవుని దగ్గరకు వస్తాం, దేవుని దగ్గర కూర్చు దేవుని సన్నిధిలో కూర్చుంటాం, కానీ ఏమాత్రం భయం కూడా లేకుండా ఉంటాం మనం. నేను ఇలా ఉంటున్నాను, దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడో, దేవుడు ఏమనుకుంటున్నాడో, నేను దేవుని చేతిలో పడటం బహు భయంకరం. భయపడమని దేవుడు చెప్తున్నప్పుడు నేను భయపడలేదంటే నేను ఖచ్చితంగా చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నానని అర్థం. అయితే నా మైండ్ పని చేయకపోవాలి, లేకపోతే చుట్టూన్న పరిసరాల గురించి నాకు సరైన అవగాహన లేకుండా ఉండాలి. రైల్వే ట్రాక్ మీద ఒక వ్యక్తి నడుస్తూ వెళ్తూ ఎదురుగా ట్రైన్ స్పీడ్గా వస్తున్నప్పుడు వ్యక్తి అసలు ఏమాత్రం దాని గురించి ఆలోచన లేకుండానే వెళ్తున్నాను అనుకోండి, మనం చూస్తాం, మనం భయపడుతున్నాం, ట్రైన్ దగ్గరకు వచ్చేస్తుంది భయపడుతున్నాం, కానీ అసలు ఆ వ్యక్తి కొంచెం కూడా చలనం లేదు. దాని ధైర్యం అంటామా? దాని ధైర్యం అంటాం మనం? ట్రైన్కి ఎదురుగా వెళ్తూ చచ్చిపోయే చచ్చిపోవడానికి, ప్రమాదం జరగడానికి, భయంకర పరిస్థితి వెళ్ళడానికి కొన్ని సెకండ్ల ముందు ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క స్థితిని చూసి భలే ధైర్యవంతులు అంటాం మనం. ఒకటి అయితే ఆ వ్యక్తి గుడ్డుడని అయి ఉండాలి, చౌటుడని అయి ఉండాలి, లేదంటే చుట్టూ ఏం జరుగుతుందో కూడా అతనికి తెలియకుండా అయినా ప్రమాదం మాత్రం వస్తుంది. కొన్ని టన్నుల బరువు చేసేటువంటి ఐరన్ స్పీడ్తో తన దగ్గరికి వస్తున్నప్పుడు ఇంకను మనం అందులోనే కంటిన్యూ అవుతున్నామంటే, భయం ఉంటే అందులో మనం కంటిన్యూ అవ్వం. భయపట్లేదంటే నీకేం జరుగుతుందో నీకు తెలియట్లేదు. కొంతమంది బిలీవర్స్ యొక్క ఆత్మీయస్థితి కూడా అలాంటిదే. దేవుని చేతిలో పడటం చాలా భయంకరంగా బైబిల్ చెప్తుంది. అది తెలుసుండి కూడా ఇంకనూ మనం దేవునికి లోబట్టలేదంటే భయంకరమైన పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితి. దేవుని యొక్క భయం ఉండి ఎల్లకాలం అలాగని మనం కంటిన్యూ అవ్వం, కంటిన్యూ అవడానికి ఇష్టపడం. నాకు కొన్ని చేయకు చేయాలనిపించవచ్చు, కొన్ని చేయకూడదు అనిపించవచ్చు. కానీ ఒకసారి వాక్యాన్ని తెలుసుకున్న తర్వాత, దేవుని గురించి జ్ఞానం కలిగిన తర్వాత అది చేయకుండా వాక్యం నన్ను వెనకకు లాగుతుంది ఒకసారి. అందులో ఒకసారి మనం కూడా ఉండాలనిపించవచ్చు. ఇక్కడికి వచ్చే ఎందుకు అవన్నీ పక్కన పెట్టేసి చాలా స్ట్రిక్ట్గా ఉండాలి, సిన్సియర్ ఉండాలో తెలుసా? అది అంత ఈజీగా ఉండే కార్యం కాదు. కానీ వాక్య జ్ఞానం తెలుసుకున్నప్పుడు ఆ భయం ఆటోమేటిక్గా పుడుతుంది. ఆ భయం ఏం చెప్తుందంటే, ఈ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కోసం నువ్వు ఆలోచించొద్దు, నీ తత్వం గురించి ఆలోచించు. అప్పుడు ఏం చేస్తాను, ఆటోమేటిక్గా దేవునికి లోబడతాను. ప్రతి బిలీవర్ కూడా అలాగనే ఆలోచించాలి. దేవుని భయం ఉన్నప్పుడు ఏమనుకున్నాను, ఒక రోజు దేవుడు ప్రతిదీ అడుగుతాడు కాబట్టి ఈ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ కోసం ప్రయాసపడ్డం కంటే ఆ నిత్యత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నలభై యాభై డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవిస్తే బాగుంటుందని ఆ దేవుని భయంతో బ్రతుకుతాం. ఆ దేవుని భయంతోనే చివరకు మనము జీవిస్తాం. ఈ భయము పవిత్రమైనటువంటిది. ఈ భయము చెడు కార్యం చేయకుండా ఆపుతుంది. ఈ భయము నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ భయము లేకుండా ధైర్యం ఉంటే అది నిజమైన ధైర్యము కాదు. భయం ఉండాలి. ట్రైన్స్ అంటే భయం ఉంటే మనం దాని దగ్గరికి వెళ్ళం. ట్రైన్లు ఎక్కుతాం, జర్నీ చేస్తాం, కానీ అంత రిస్క్ తీసుకుని దగ్గరికి వెళ్ళాం. అది పవిత్రమైనటువంటిది. అది నాకు ధైర్యం వేస్తుంది. నేను ఎప్పటికీ కూడా నేను ట్రైన్ యాక్సిడెంట్లో ఉన్నాను, ట్రైన్ ఎదురుగా వస్తాను, నేను దాని దగ్గర ఉన్నాను, అది గ్యారంటీ. అది నా భయం కాబట్టి అది నాకు ధైర్యం ఇస్తుంది. దేవుని యొక్క భయం కూడా ఉంది. దేవుని యొక్క భయం ఉంటే మనం చేసే కొన్ని కార్యాలు చేయం, మాట్లాడే మాటలు కొన్ని మాట్లాడడం, జీవించే జీవితాన్ని మనం జీవించం. ఈ భయము దేవుడే ప్రమోట్ చేస్తున్నాడు. న్యూ టెస్ట్మెంట్లో కూడా ఉంది. యేసుప్రభు అన్నారు, నాకు వర్డింగ్ కరెక్ట్గా తెలియదు కానీ దేవుడు అంటున్నాడు, యేసుప్రభు అంటున్నాడు, నేను చంపువానికి భయపడద్దు, కానీ నేను చంపిన తర్వాత నేను నరకంలో పడవేవానికి భయపడు, దేవుని భయపడు. ఇదంతా మనం అంత ఓల్డ్ టెస్ట్మెంట్ చెప్పారండి, మీరు ఓల్డ్ టెస్ట్మెంట్ చెప్పారండి అంటారు. భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి. భయముతోనూ వణుకుతోనూ. యేసు ప్రభు స్వయంగా అన్నారు. న్యూ టెస్ట్మెంట్ గురించి చెప్తున్నాను నేను. అంత ఓల్డ్ టెస్ట్మెంట్ అట్లా అంటారేమో, ఓల్డ్ టెస్ట్మెంట్ అంత భయం, న్యూ టెస్ట్మెంట్ అంత ధైర్యం అంటారేమో. న్యూ టెస్ట్మెంట్ కూడా యేసు ప్రభు అన్నారు, మీరు ఎవరికి భయపడాలని చెప్తాను, మనుషులు భయపడదు, వాళ్ళు మీకు జస్ట్ చంపుతారంతే. కానీ మిమ్మల్ని చంపిన తర్వాత మిమ్మల్ని నరకంలో పడవేసే అధికారం కలిగినటువంటి వానికి మీరు భయపడండి. ఆ అధికారం కలిగిన దేవునికి మీరు, దేవుడు కూడా యేసు ప్రభు కూడా న్యూ టెస్ట్మెంట్లో అంటున్నారు, భయపడండి, దేవునికి భయపడండి. నువ్వు దేవునికి భయపడితే నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు. నువ్వు దేవునికి భయపడకుండా ఉంటూ మిగిలిన వాటికి కూడా నువ్వు ధైర్యంగా ఉంటే అది చాలా భయంకరం. దీర్ఘాయువు పో పోగొట్టుకుంటాం. కీడు. మనం ఆలోచించండి. ఏదైతే గత వారం ఈ వారం చూసాము, ఏ భయమైతే అబ్రహాం కలిగి ఉంటాను బట్టి దేవుడు దీనిని బట్టి నువ్వు నా భయపడతాను తెలుసు కనుక నేను ఆశీర్వదిస్తాను అబ్రహాంతో దేవుడు అన్నాడు. ఏదైతే యాకోబు చూసే స్థలం అంతా భయంకరం అన్నాడు, అలాగని రావాలనిపించింది. నేను అనుకున్నాను, నేను చాలా స్ట్రిక్ట్ అండి అంటారు కొంతమంది నా గురించి. స్ట్రిక్ట్ అంటే సార్ అది మీకే మంచిది మంచిది. ఈ స్ట్రిక్ట్గా ఉన్నాం లేదంటే ప్రతిదాన్ని ఒప్పుకోరండి, ఇలాగ ఆయన ఇష్టం ఆయన ఇష్టం అండి కాబట్టి అక్కడికి వెళ్ళవద్దు అనుకోకూడదు మీరు. అక్కడ మీరు ఇంకా రావాలి, ఎందుకంటే ఇది కష్టమే, కానీ వస్తే మీకు అది ఆశీర్వాదం. యాకోబు అన్నాడు, అమ్మో ఇదంతా భయంకరం అండి బాబు, నెక్స్ట్ నెక్స్ట్ టైం ఈ రూట్లో నేను వెళ్ళనే వెళ్ళను లేదు, నేను మరలా వస్తాను, ఎక్కడ నేను హాల్ ఇక్కడ ఉంటాను, నేను మందిరాన్ని కట్టిస్తాను. ఒక మంచి డిసిషన్ తీసుకున్నాను. నిజంగా దేవుని ఎక్స్పీరియన్స్ చేసిన వారు అలా రియాక్ట్ అయ్యారు. ఈ రోజుల్లో దేవుడు ఉన్నాడండి అని చెప్పుకున్నటువంటి వారు ఎలా రియాక్ట్ అవుతున్నారు? డ్యాన్సులు వేస్తాం, ఇష్టం వచ్చినట్టుగా ఉంటాం. దేవుని భయం అసలు మనకు ఉంటుందా?
విశ్వాసం ఉండొచ్చు, దేవుడు అంటే ప్రేమ ఉండొచ్చు, కానీ వీటన్నిటిని నడిపించేది దేవుని యొక్క భయం. ఆ భయం ఉంటే నువ్వు దేవుని సంతోషిస్తావు, అన్నీ ఉంటాయి. కానీ ఎక్కడ కూడా మార్గం తప్పుకోకుండా ఈ భయం నిన్ను బ్యాలెన్స్గా తీసుకెళ్తుంది. ఆ భయమే నువ్వు పడిపోకుండా నువ్వు అంతవరకు కొనసాగుతావు అన్న ధైర్యాన్ని ఈ భయం నీకు ఇస్తుంది. దేవుడు చెప్తున్నాను, నా దగ్గరకు వచ్చిన మాట వినండి, భయం ఏంటో నేను నేర్పుతాను, నేర్చుకుని అంటున్నాడు. దేవుని భయపడడానికి ఇష్టపడండి. ప్రభా నన్ను ఇంకా నేను నేర్చుకోవాలండి, దేవుని యొక్క భయం భక్తి నాకు ఉండాలి ప్రభు, నా బిడ్డలకు ఉండాలి, నా కుటుంబానికి ఉండాలి, నేర్పండి, నేర్చుకుంటాం. ఆ భయమే మాకు ధైర్యాన్ని ఇస్తుంది. మోకరించి ప్రార్థన చేసుకుందాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం.